ఫ్రెండ్స్, మనం పాత బైకులు అమ్మాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏంటంటే మనం అసలు పాత బైకులను అమ్మేసేటప్పుడు మనం బ్రోకర్ దగ్గరికి వెళ్తాం, ఏదో వాడికి రాసి ఇచ్చేస్తాం, అగ్రిమెంట్ ఏదో అంటాడు. ఇచ్చేసిన తర్వాత డబ్బులు తీసేసుకుంటాం. తర్వాత వాడు ఏం చేస్తాడో మనకి తెలియదు. ఈ రకంగా అమ్మేసినట్లయితే మనం పాత బైక్ని అమ్మేసినప్పుడు ఆ ఆర్సీని కూడా మార్చి మార్పించుకునే బాధ్యత మందనమాట. ఆర్సీని మార్చుకునేటప్పుడు మనం ఏం చేయాలి, మనమే ఒక డేట్ ఫిక్స్ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అది అతని పేర మారిందా లేదా అని చూసుకోవాలి. చూసుకున్నట్టయితే దానిపైన మనం అమ్మేసిన తర్వాత ఇప్పుడు దానిపైన బోల్డు చలానాలు వచ్చేసాయి అనుకోండి, అవన్నీ కూడా మన పేరు మనకు వస్తాయి. ఈ బైకు తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఏ సంఘ విద్రోహ శక్తులకి వాళ్ళకి టెర్రరిస్టులకి అమ్మేశాడు అనుకోండి, అది ఆ పే అది మన పేరునే ఉంటుంది కదా అది ఆ బైక్. అప్పుడు ఏమవుతుంది, పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయి మన వేసేస్తారు. మొన్న ఈ ఇప్పుడు హైదరాబాద్ బ్లాస్టింగ్స్ ఇటువంటి వాటిల్లో ఇటువంటి బైక్స్ ఉపయోగిస్తారట. అది తీసుకెళ్ళి ఆ బైక్లో ఏదో బాంబు పెట్టేసి ఈ రకమైన సంఘ విద్రోహ శక్తులు చేస్తూ ఉంటారు. అది పొరపాటుని వీడికి ట్రేస్ అయిందంటే ఇవన్నీ ప్రూవ్ చేసుకోవాలి, నేను అమ్మేశాను వాడి దగ్గర అని. కనీసం నేము ట్రాన్స్ఫర్ చేసేసినట్టయితే ఇంక మనకి ఆ బాధ్యత ఉండదన్నమాట. ఇదే రకంగా మనకి బీమా గురించి వాటి గురించి కూడా చాలా రిస్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బాండ్ పేపర్తో డెలివరీ అయిపోయిందని ముగించేసినట్లయితే మనకి చాలా ఇబ్బంది వస్తుందన్నమాట. అది మనం అఫీషియల్గా ఆ బండిని అమ్మేసినట్టు మనం ధృవీకరించుకోవాలి. లేకపోతే లేనిపోని కూడా బండి అవని కారు అవని ఈ రకంగా మనం చాలా ఇబ్బంది వస్తుంది.
ఇప్పుడు కొత్త వాహనం అయితే ఇబ్బంది ఉండదు. పాత వాహనానికి మా దగ్గర ఒక ముందు చూపించినటువంటి బండి ఉంది. దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఇంక అలా వదిలేసాం. స్క్రాప్కి వేసేయటమే మంచిది. అయితే సార్, దానికి వ్యాలిడిటీ ఉండగా మనం అది ఎవరికో ఇచ్చేసినట్లయితే వాడు ఏం చేసినా సరే ఆ బాధ్యత మన మీద ఉంటుందన్నమాట. ఇదొకటి మనం చాలా జాగ్రత్త చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే. అయితే ఇప్పుడు యాక్సిడెంట్స్ కూడా దానికి అయ్యాయనుకోండి, ఇది వెళ్ళి దానికి గుద్దేయటం, ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి అనవసరంగా ఏ పాపం తెలియనటువంటి మన మీద వేసేస్తారు. అది చూసుకోండి, చూసుకోవాలి జాగ్రత్త. ఈ విషయం విన్నందుకు జాగ్రత్తగా కొన్ని చెప్పడం జరుగుతుంది. Thank you.